పాక్ పని ముగిసిపోయినట్టే, ఇక పాక్ మ్యాప్లో కనిపించదు. అలాగే ఎక్కడ చూసినా pak india స్ట్రైక్ గురించే చర్చలు జరుగుతున్నాయి. operation Sindoor, ఏ ఆడపడుచులు కళ్ల ముందే వారి సింధూరాన్ని కాలరాశారో, ఏ ఆడపడుచులను మీ మోదీకి పోయి చెప్పుకోండి ఏం చేస్తాడో అది చూస్తానని సవాలు విసిరారో ఆ సవాలుకి జవాబు ఎట్టకేలకు మోదీ గారు నిన్న రాత్రి ఇచ్చేశారు. ఈ సమాధానం పేరే operation Sindoor. ఆ రోజు మన ఆడపడుచుల నుదుటి మీద కనుమరుగైపోయిన సింధూరం ఈరోజు కాలయముల్లా మారి ఎక్కడెక్కడ టెర్రరిస్టులు నక్కి ఉన్నారో అక్కడెక్కడ మృత్యు పాషాణం విసిరి ఆ నరహంతకుల బలితో తర్పణం వదిలింది. ఈ వీడియోలో అసలు ఎక్కడెక్కడ భారత ప్రతీకారం తీర్చుకుందో చెప్తాను, అలాగే ఎలా దాడి చేసిందో చెప్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్ సెక్షన్లో operation Sindoor అని కామెంట్ చేయండి. నిన్న రాత్రి పదకొండు నలభై నాలుగు నిమిషాలకు భారత గవర్నమెంట్ అఫీషియల్గా ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది. Pakisthan మరియు Pakisthan ఆక్యుపైడ్ కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపైన మాత్రమే భారత్ ఆర్మీ ప్రిసైజ్ స్ట్రైక్ చేసిందని ఒక లెటర్ని రిలీజ్ చేసింది. ఇది మేము యుద్ధాన్ని రెచ్చగొట్టడానికి చేయలేదు, ఎక్కడా కూడా Pakisthan ఆర్మీని టార్గెట్ చేసుకుని దాడులు చేయలేదు. ఎక్కడైతే ఉగ్రవాదులు నక్కి ఉన్నారని మా దగ్గర పక్కా సమాచారం ఉందో ఆ స్థావరాలపైన మాత్రమే ఫోకస్డ్ అటాక్ చేశామని భారత గవర్నమెంట్ తేల్చి చెప్పింది. ఈ operation స్టార్ట్ అయిన వెంటనే మీమ్స్ కూడా వైరల్ అవుతున్నాయి. మన దెబ్బకి ఇండియా మొత్తం సైరన్ల మోత మోగిపోతుందని Pakisthan వాళ్ళు సంబరపడిపోయారు. సీన్ కట్ చేస్తే నిన్న అర్ధరాత్రి నుండి పాకిజాలో సైరన్ల మోత ముందు నుండే మోగిపోతున్నాయి. అటాక్కి సంబంధించిన లైవ్ విజువల్స్, మసీదుల్లో నుండి టెర్రరిస్టులు ఎలా పారిపోతున్నారో ఆ విజువల్స్ని, హాస్పిటల్ ముందు అంబులెన్స్లు ఎలా క్యూ కట్టాయో ఆ విజువల్స్, ప్రతి ఒక్క వీడియో ట్విట్టర్లో చక్కర్లు కొడుతున్నాయి. ఎన్ని రోజులు అదిగో యుద్ధం ఇదిగో యుద్ధం అని సొల్లు కబుర్లతో కాలక్షేపం చేసిన ఛానల్స్ చాలానే ఉన్నాయి. తీరా యుద్ధం స్టార్ట్ అయ్యాక తొంగుని పడుకుని ఉన్నాయి ఆ ఛానల్స్. లైవ్ విజువల్స్తో పక్కా ప్రూఫ్స్తో ముందుకొచ్చే సమాచారం అందించే ఛానల్ ఇది. సబ్స్క్రైబ్ చేసుకోండి. అటాక్ జరిగిన విషయాన్ని Pakisthan కూడా అఫీషియల్గా ధృవీకరించింది. మొత్తం తొమ్మిది ప్రదేశాల్లో భారత్ ఎయిర్ స్ట్రైక్ జరిపిందని స్టేట్మెంట్ ఇచ్చారు. ఇంకా ఇప్పటికీ భారత్ నిజంగానే ఎయిర్ స్ట్రైక్ జరిపిందా అనే డౌట్ కనుక ఎవరికైనా ఉండి ఉంటే పాకిజా ఇచ్చిన ఈ స్టేట్మెంట్ చూసుకోవచ్చు. ఈ ఘటన జరిగిన సమయంలో అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో ఉన్నారు. భారత్ పాక్ మీద అటాక్ చేసింది అని ఒక విలేకరు అన్నాడు. ఈ గొడవ తొందరగా ముగిసిపోవాలని మేము ఆశిస్తున్నాము. ఇలా జరుగుతుందని మేము ముందే ఊహించాము. ఈ రెండు దేశాలు కొన్ని దశాబ్దాల నుండి ఫైట్ చేస్తున్నాయి. ఎప్పటికైనా దీనికొక ముగింపు రావాలని ఆశిస్తున్నాను అన్నాడు. తప్పకుండా వస్తుంది. పాకీజా భూమి మీద లేకపోతే ఇక గొడవ ఎవరితో పడతాం చెప్పండి. ఇక దాడులు జరిగిన ప్రదేశాల్లో చూసుకుంటే కోత్లి, ముజఫరాబాద్ ఇవి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉన్నాయి. ఇక ముదిర్కే, బవల్పూర్ ఇవి పాకిస్తాన్లోని పంజాబ్ ప్రాంతంలో ఉన్నాయి. ఈ ముదిర్కే అనే ప్రాంతంలో లష్కరే తోయిబా హెడ్ క్వార్టర్ ఉంది. పెహల్గామ్ అటాక్ వెనుక లష్కరే తోయిబా ఉందని మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి దాని హెడ్ క్వార్టర్ని టార్గెట్ చేసుకుని ఏకంగా కుంభస్థలంపైనే కొట్టారు. ఇక బౌల్పూర్లోని మసూద్ అజాద్ నాయకత్వం వహిస్తున్న జైషే మహమ్మద్ స్థావరం ఉంది. పిన్ పాయింట్ టార్గెట్స్తో ఎయిర్ స్ట్రైక్ చేసింది భారత్. pakisthan భారత దాడులకు సరైన సమాధానం చెబుతుంది అని అక్కడే గవర్నమెంట్ వాగుతుంది. అయితే ఇప్పుడు కాదు, ప్లేస్ టైం మేం డిసైడ్ చేస్తాం, అప్పుడు ప్రతీకారం తీర్చుకుంటాము అంటుంది. అంటే ఏంటి, ఇప్పుడు కౌంటర్ అటాక్ చేయడానికి దమ్ము లేదా, లేక వెపన్స్ లేవా? ఇంకెక్కడ వెపన్స్? కాసులకు కకృతిపడి ఉక్రెయిన్కు ఉన్న వెపన్స్ అన్ని అమ్మేసుకుంది pakisthan. భారత్ pakisthan పైన అటాక్ చేయబోతుందని దానికి ముందే తెలుసు. స్వయంగా పాకీజా డిఫెన్స్ మినిస్టర్ ఈ విషయం చెప్పాడు. అందుకే భయపడిపోయిన పాకీజా ప్రపంచ దేశాల హెల్ప్ కోసం యుఎన్ఎస్సి తలుపులు తట్టింది. యుఎన్లో పర్మనెంట్ కంట్రీస్ ఐదు ఉంటాయి, నాన్ పర్మనెంట్ కంట్రీస్ పది ఉంటాయి. అన్ఫార్చునేట్లీ ప్రస్తుతం ఈ పది దేశాల్లో పాకీజా కూడా ఉంది. పాకీజా ఏమనుకుంది అంటే, యుఎన్ నాన్ పర్మనెంట్ మెంబర్ హోదాలో మన దగ్గర అధికారం ఉంది కాబట్టి రూమ్లో మిగతా దేశాల కాళ్ళు పట్టుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. పక్కనే ఉంటారు కాబట్టి లబుక్కున కాళ్ళ మీద పడిపోవచ్చు. అప్పుడు వాళ్ళని నేను చెప్పినట్లుగా ఒప్పించుకోవచ్చు, బతిమలాడి భారత్ని ఇరికిద్దాము అనుకుంది. కానీ మిగతా దేశాలన్నీ పాకీజాని చెడామెడా కడిగి పడేశాయి. లష్కరే తోయిబాను నువ్వు పెంచి పోషిస్తున్న మాట నిజం కాదా? మసూద్ ఆజాద్ పాకిస్తాన్లో ఉన్నాడా లేదా అంటూ ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపించేసరికి పాకీజాకి తడిసిపోయింది. పిలిచి మరీ తన్నించుకోవడం అంటే ఇదే కాబోలు. దాంతో ఈ గొడవను ఇంటర్నేషనలైజ్ చేసి బ్రతికిపోదామనుకున్న పాకీజా ఆశలన్నీ అడియాసలైపోయాయి. ఈ గొడవేదో మీరిద్దరు నేరుగా తేల్చుకోండి అని యుఎన్ పాకీజాకి తెగేసి చెప్పేసరికి బిక్కు బిక్కుమంటూ వణికిపోయింది పాకీజా. అటాక్ చేసిన వెంటనే indian army ఇలా ట్వీట్ చేసింది, న్యాయం జరిగింది అంటే కాశ్మీర్లో మరణించిన కుటుంబాలకు న్యాయం జరిగింది అని ఈ ట్వీట్ యొక్క సారాంశం. ఇక పాక్ ప్రధానమంత్రి షబాజ్ షరీఫ్ పాకిస్తాన్కి తిరిగి భారత్పై దాడి చేసే హక్కు ఉందని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఎవడొద్దన్నాడు, అటాక్ చేసి చూడు, ఆ తర్వాత ఏమవుతుందో అది కూడా చూద్దువు గాని. ఇక గాజా సీన్స్ రిపీట్ అవుతున్నాయి. pakisthan సింపతి కార్డును బయటకు తీసింది. సివిలియన్ ఏరియాస్ పైన అటాక్ చేశారు, అవి టెర్రరిస్టులు ఉండే ప్రాంతాలు కావు, సాధారణ ప్రజలు ఉండే ప్రాంతాలని అబద్ధపు ప్రచారాలు మొదలుపెట్టింది. ఈ అటాక్లో ముగ్గురు మరణించారని పాక్ తెలిపింది. తొమ్మిది స్థావరాల్లో ఎయిర్ స్ట్రైక్ జరిపితే ముగ్గురే ఎలా చనిపోతారు? వందల్లో చచ్చి ఉంటారు. కానీ చచ్చారని చెబితే వాళ్ళ శవాలు చూపెట్టాలి, అప్పుడు వాళ్ళంతా టెర్రరిస్టులు అనే విషయం ప్రపంచానికి తెలిసిపోతుంది.
వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరిని కాపాడడానికి ప్రయత్నిస్తున్నారు అనేవి అన్ని వీడియోస్ రూపంలో చక్కర్లు కొడుతున్నాయి. అవి కూడా అక్కడే లోకల్ pakisthan యువత తీసి ఈ యొక్క ఇన్స్టాగ్రామ్ లేదా ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. ఇక ఆల్రెడీ pakisthan తప్పుడు ప్రచారాన్ని మొదలుపెట్టింది. భారత్ రెండు మిలిటరీ పోస్టులపై అటాక్ చేసిందని, పెద్ద ఎత్తున క్యాజువాలిటీస్ జరుగుతున్నాయని ఒక వీడియోని తెగ వైరల్ చేస్తున్నాయి. నిజానికి ఈ వీడియో ఇండియాకు చెందింది కాదు. మార్చి రెండు వేల ఇరవై ఐదున నార్త్ ఐర్లాండ్లో జరిగిన ఫైర్ ఇన్సిడెంట్కి సంబంధించిన విజువల్స్ అది. కాబట్టి ఫేక్ న్యూస్ని గుడ్డిగా నమ్మకండి, ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండండి. పాకిస్తాన్లో పంజాబ్లో ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు. దాడులు జరిగిన వెంటనే పీఓకేలోని ముజఫర్బాద్లో పవర్ కట్ చేసి బ్లాకౌట్ చేశారు. ముజఫరాబాద్ ప్రజలు నిన్న రాత్రి చీకట్లో భయం భయంగా గడిపారు. మరొక బ్రేకింగ్ విషయం ఏంటంటే ఈ దాడుల్లో వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమైనట్లుగా తెలుస్తుంది. చూశారు కదా, ఇండియాతో పెట్టుకుంటే లేట్ అయినా కానీ దెబ్బ చాలా గట్టిగా ఉంటుంది. అందుకే ఇండియాతో పెట్టుకోవడానికి ఏ దేశమైనా వణికిపోతుంది. అలాగే ఇక్కడ ఇండియా pakisthan పైన ఎటువంటి దాడి చేయలేదు. కేవలం ఎవరైతే నరమేధానికి పాల్పడుతూ ఉన్నారో అలాంటి వారిని మాత్రమే ఏరివేయాలి అనే ఉద్దేశంతో డైరెక్ట్గా వారి యొక్క అగ్రస్థానాలైనటువంటి స్థావరాలపైన దాడి చేసి వాళ్ళని లేపేసింది. ఈ వీడియోకి ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Until then thank you, bye, Jai Hind.
Chhatrapati Shivaji Maharaj.